రామ్ నువ్వే నా జాన్ రాసింది. రామ్ నీ పేరేం పేరు? పేరు పేరు
వినపడలే.
నీ
వినబడలే.
Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? సో ఈరోజు వీడియో వచ్చేసి లవర్ లెటర్ రాసింది, మనకు చదువు రాదు, సో చదివి వినిపించండి అనే కాన్సెప్ట్ అనమాట. వీడియో మాత్రం చాలా అంటే చాలా ఫన్నీగా వచ్చింది. సో వీడియో చూసి లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ అసలు <laughs> లైక్ మాత్రం కొట్టట్లేదు. లైక్ వేసుకున్నబ్బా, ఓకేనా? Thank you so much friends అందరికీ. బాయ్ బాయ్, జై శ్రీరామ్.
అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
లిఫ్ట్ కావాలా? లిఫ్ట్ కావాలా?
ఇది ఒకటి వాళ్ళు ఎవరు లెటర్ రాసింది, లెటర్ రాసింది, letter letter love love letter.
లెటరేలే, Love లెటరే. చెప్పు చెప్పు.
వినపడదు నాకు, వినపడదు వినపడదు.
చూడా, ఆహా చూడు చూడు.
లెటర్ రాసింది, నాకు చదువు రాదు సరిగ్గా, నువ్వు చదివి నాకు చెప్పు. అది మూడు నెలల రాసి చదువు రాక అట్లే చేస్తున్నది.
అవునా, నీ నీకు లవర్ రాసింది లెటరు.
లెటర్ లెటర్ రాసింది.
ఆహా, నీకు లవర్ ఉంది అయితే?
ఆ నా లవర్తో నీకే పని పా.
లవర్ ఉందా నీకు? నాకేం అవసరం లేదులేపా. ఆహా, చదివి నీ పిల్ల నీకు ఏం రాసింది అది?
మూడు నెలల రాసి అర్థం కాలే నాకు.
ఆహా,
వినప గట్టి మాట్లాడు, గట్టిగా గట్టిగా వినపడదు వినపడదు.
వినపడదు. చెప్తా చెప్తా. నీ లవర్ రాసిన లెటర్ నీకు, నీ లవరు
ఆ లవరే రాసింది పా, నీ నీకు కాదు నాకు రాసింది.
నీకెప్ప, నాకు కాదు, నా లవరు కాదు, నీ లవరే.
వారిని మళ్ళీ నీకు రాసింది అంటే నాకు రాసింది స్వామి.
నీకే దేవుడు చెప్తాను అది.
మూడు మూడు నెలల రాసి నేను చదవక ఇంట్లో పెట్టుకొని పూజ చేసుకుంటా. ఈ రోజు నువ్వు కనిపిస్తే ఇట్లా ఆపినా
ఆపినావులే. తిరునాళ్ళకి వస్తుందంట మీ లవరు.
లవర్ లేసిపోతావా? నా లవ్ నా లవర్ నువ్వెందుకు లేపుకుని పోతావప్ప స్వామి?
తిరునాళ్ళకి వస్తాదంట మీ లవరు. నాకే అవసరం లేకపోయేకి చదువుతాప్పా.
చదువుపా, నాకేం అర్థం కాలే.
రాసిందిప్ప రామ్ నువ్వే నా జామ్ వస్తాదిప్ప, నీకే రాదాము.
చదువు రాదా? చదువు రాదా నీకునా?
నీ లవరుప్ప రాసినది.
చదువు చదువు చదువు.
రామ్ నువ్వే నా జాన్ రాసింది.
ఆ
రామ్ నీ పేరేం పేరు? పేరు పేరు
వినపడలే.
నీ
వినబడలే.
పేరేం పేరు పా?
సొరకాయనా?
సూరకాయ కాదు తలకాయ.
జామ్ నీ నువ్వే నా జాన్ అని రాసింది ఇప్ప నీ లవరు.
జామకాయ తింటావా?
జామకాయ తినడం కాదు పా.
జామకాయలు ఇప్పుడు తెచ్చుకోలేపా, జామకాయలు తెచ్చుకోలే.
ఎట్లపా చెప్తే ఇను బాగా. నీ లవరు లెటర్ రాసింది నీకు.
కోటు కావాలా? కోటు తీసుకో.
కోటు కావాలని తలకాయ కోటు కాదేం కాదంటే వేసుకో వేసుకో, ఏం కాదు నా కోసం కాదు.
కో కోటు ఏమి నీకు? నా నీకోసం ఏమైనా ఇస్తా, నీకోసం ఏమైనా ఇస్తా తీసుకో, తీసుకో. నీ నువ్వు వేసుకో, నీకు బాగుండాల, నువ్వు
ఏంది పా నువ్వు
బాగుండాలి, నీకు ఏ ఏమైనా ఇస్తా.
నీ చెప్తే ఇను బాగా. నీ లవరు లెటర్ రాసింది, లెటరు నీకు.
మూడు నెలల చదవక ఈ చదువు వినపడలే నాకు.
మూడు నెలలు అయింది నీకు చదవలే నువ్వు.
గట్టిగా చదువు, గట్టిగా చదువు. మిషన్ ఇంటికాడ పెట్టించిన.
నీ లవరు రాసింది నువ్వే నా ప్రాణం, నువ్వే నా జీవితం, నువ్వే నా బంగారం అని రాసింది.
నా Lover బంగారు కావాలా?
నాకెందుకు బంగారం తగలయ్యా?
కాదు, బంగారు ఏదో వాళ్ళ నాయన మూడు తులాలు చూపించి బీదోడు, నువ్వు బాగా నవలరు బంగారం కావాలంట. నువ్వు
వాళ్ళ నాయన బంగారం తెప్పించాడు కాదు, నువ్వు బంగారం అని రాసింది పా.
బంగారం అంతా నీకే కావాలా?
నాకు కాదు దేవుడు, నువ్వు చెప్తే విను బాగా.
ఎట్ట మంచి స్వామి, ఏదో చదువు వస్తుందని అత్తే బంగారు
చదువు వచ్చు నాకు వస్తాయి, నువ్వు విను బాగా విను. నీ లవరు రాసింది నువ్వే నా బంగారం అని రాసింది.
సోడు సోడు మిషన్ ఇంటికాడ పెట్టుకొచ్చిందే,
దేవుడు నాకు చౌడొస్తాయి నువ్వు నీకు చెప్తే ఇంకా
మర్చిపోయినా. సోడు వచ్చింది నీకునా?
నాకా దేవుడు నీవు చెప్తా అంటే నాకు వచ్చేటట్లుంది అంటున్నా. నువ్వే నా గుండకాయ బెండకాయ అని రాసింది దేవుడు.
ఏంది బెండకాయలు కదా నీకు?
బెండకాయలు కాదు దేవుడా,
బెండకాయలు మేము సోమవారం సందర్భం స్వామి, మేము బెండకాయలు కావాలంటే నీకు నాకు నాకు పిచ్చెత్తుంది.
నీ లవరు నీ లవరు రాసింది.
నా లవరు మూడు నెలలు నాకు చదువు స్వామి అంతా
చదువుతున్నా పా ఇను కొంచెం.
ఎంతో ప్రేమగా రాసింది నా కోసం చదువు చదువు స్వామి.
ఏం రాసాయి నాకు
అట్లా వాడే అట్లా వాడేది కొంచెం ప్రేమగా రాసింది చెప్పేస్తావా?
ఏమొచ్చి నువ్వు కొంచెం పోతుంది. ఏం నీకేంది ఎట్లా పెట్టలేదే చదువుతున్నా వినపడుతుంది నీకేమన్నా?
దో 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 ఉండు చదువు పై గట్టి గట్టి చదువు వినపడలే.
ఏం కొంచెం అర్థం ఉండాలా?
చదువు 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 చదువుకోలేప్పా, చదువుకోలే.
చెప్తున్నా కదా చదువుకో. మేమే చదువుకున్నా చూసావు తిప్పుడాపు రెడీ అయినావు బాగా.
మూడో క్లాస్ చదువుకున్నా, మూడో క్లాస్ చదువుకున్నా,
మూడో క్లాస్ చదువుతావు, ఎట్లా చదివే కాకుండా ఉంటుందా?
రాలే సంతకం కూడా ఏలుముద్ర.
ఎట్లబ్బా
చదువు గట్టి చదువు.
నీ ప్రేమ కావాలి, నువ్వు కావాలి, నీ అందం కావాలి అని రాసింది.
ఏంది నీకు అన్ని కావాలా?
నాకు కాదు దేవుడు, నువ్వు నీ లవర్కి నువ్వు కావాలంటప్పా.
నా Lover నాకు రాసింది నీకేం చేస్తాను పా? నా లవర్తో నీకేం పని?
నీ లవ్ నాకే నేనేం చేసుకుంటా మీ నీ లవర్తో?
నీకే నీకేం పని? ఎప్పుడు పోతావా?
నాకేం పని దేవుడు?
ఏం మనిషి
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
నీ ఏ మనిషి నువ్వు?
నువ్వు అట్లా పోతాంటే నేను యాడో
నువ్వు నీ ఆలోచన మొత్తం నువ్వే, మొత్తం సర్వస్వం మొత్తం నువ్వే అంటుంది.
లేచిపోయిందే.
లేచిపోలే దేవుడు, నీకోసం ఎదురు చూస్తుంది పా అంతా. బేబీ జాన్ కాకరకాయ బెండకాయ అని మొత్తం ఏవో రాస్తుంది పా నీకోసం. అంత పిచ్చి ఉంది నీకోసం నువ్వంటే.
నా లవర్తో నీకేం పని పనికి?
నాకేం పని దేవుడు, నేను లేపుకొని పోతా?
నువ్వెందుకు లెక్క పోతావు నా లవర్ని? లేపుకొని వద్దు, నాకు ఉండేది ఒకటే లవరే.
మా దేవుడు నువ్వు ఒక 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 Lover ఉందా, పది Lover ఉన్నాయా, నాకు సంబంధం లేదు దేవుడు.
మళ్ళీ మూడు నెలలే రాసి మూడు నెలలే చదువుకోకుండా ఎత్తి పెట్టుకున్నా, నువ్వు చూస్తే మళ్ళీ పడేసుకున్నాన్ని.
మూడు నెలలప్పా ఎట్లా పట్లయితే చూడు నువ్వు బాగా ఇను, బాగా ఇను ఇను బాగా.
ఆ సౌడు వస్తుంది నీకు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి?
నాకు దేవుడు నీకు చౌడు వస్తుందేమో, నువ్వు దగ్గరకు రా, నువ్వు దగ్గరకు రా దేవుడు.
ఆ చెప్పు చెప్పు,
నువ్వే నా బెండకాయ గుండకాయ అని రాసింది, ఏవేవో రాసింది చూడు. నువ్వెంత ఎంత ప్రేమ ఉండి ఇట్లా రాస్తుంది.
చెప్పులు కావాలా?
చెప్పులు దేవుడు చెప్పే ఇను ఫస్ట్.
వాడే తీసుకో చెప్పు, నీకే తీసుకో దేవుడు.
వద్దు నీ చెప్పులతో నాకేం పని పా, వారిని చేసుకో వేసుకో దేవుడు.
యా ముళ్ళు గుచ్చుకున్నాడు, చెప్పులు వేసుకో చేసుకో.
నువ్వు నువ్వు చెప్పే ఇను ఫస్ట్ బాగా, నువ్వు వేసుకో వేసుకో
ఆ చెప్పులు తీసుకో, నీకు ఏం కావాలా?
బాగా ఇను బాగా చెప్పేది బాగా ఇను, దగ్గరికి వచ్చి ఇను బాగా. రామ్ నువ్వు నీ ప్రేమ కావాలి. నువ్వు వినప
వినపడలే,
వినబడలే.
మన ఎందుకు వినపడుతుంది పా, నాకు వినపడుకోకుంది నువ్వు చెప్పేదంతా ఊరికే.
గట్టిగా గట్టిగా చెప్పుపా, గట్టిగా
చెప్తున్నా ఏం మ్యాక్ తెచ్చుకోలే ఏమన్నా పోయి ఇంటికాడికి.
ఇది అవుతావా?
కా దేవుడు నాకు ఈ
ఇప్పుడు ఎందుకు నీకు? నువ్వు చదువు, నీకు బూస్ట్ రాపిస్తా, టీ వద్దులే.
ఏమొద్దు దేవుడు, నా బాగానే పోతానే దేవుడు, నాకు కొంచెం పని ఉంది, నాకు ఇక్కడ మా ఊర్లో పని ఉంది.
ఏడా నా లవర్ మీ ఊరికి లేకపోతావా?
నా ఊరికి కా దేవుడు, నా ఊరికి పోతా, నాకు పని ఉంది.
మా లవర్ది ఈ ఊరు కాదు, కాకినాడ. నే
కాకినాడైతే బెజవాడైతే నాకేమప్పా,
బెండకాయలు కావాలా నీకు?
బెండకాయలు వద్దు గుండకాయలు వద్దు దేవుడు, నువ్వు ఎందుకు నాకు చెప్పే ఇను బాగా. చూడు రామ్ బేబీ నువ్వే కావాలి, నువ్వు ఇట్లు నీ గోపిక కృష్ణ.
ఉంగరం కావాలా?
ఉంగరం వద్దు ఏం వద్దు,
ఉంచితే ఒకటే ఉంగరం అప్ప నా Lover ఇచ్చింది, మూడు నెలలు ఇచ్చి మూడు నెలలు ఇచ్చింది, తర్వాత ఇప్పుడు లెటర్ రాసింది.
పెట్టుకో దేవుడు.
ఇంకా దగ్గర అవి రాకపోయినా చదివేకి, అందుకే నీకు చూస్తే నువ్వు చూస్తే ఉంగరం కావాలా, కోటు కావాలా, చెప్పులు కావాలా, అన్ని తీసుకో.
రాసి చదివి వినిపిస్తానప్ప, కొంచెం బాగా ఇను. నీ చౌటి మాలగా ఏంది
వినపల్లే,
చెవిటి నా కొడకా, పోరా బయటికి.
నువ్వు గట్టిగా ఏం ఇంతకంటే గట్టిగా చెప్తారు ఎవరన్నా?
గట్టి చదువు. ఎవరు యారు ఎవరు రాశారని నీలవరా?
నీళ్ళెవరు నీళ్ళెవరు పా, నాలెవరు కాదు.
నా లవర్ నీకే పని పా.
నాకేం పని పా,
ఏమో నువ్వు లేపుకుని పోతున్నావేమో,
నాకేం పని, నాకు నాకేం అవసరమా లేపుకోబోయేకి?
లేకపోతావా?
నాకు నాకు లేక వస్తున్నా
చదువు చదువు,
చూడుపా, నీ అందం కావాలి, నీ స్టైల్ కావాలి. రామ్ నువ్వే నా ప్రాణం.
అన్ని కావాలా?
అంగి వద్దు బంగి వద్దు,
వారని ఇది కూడా నా Lover ఇచ్చిందప్ప, ఇది కూడా కావాలంటావా? అన్ని తీసుకో.
నాకేం వద్దులే దేవుడు, అవసరం లేదు దేవుడు.
లాస్ట్ ప్యాంట్ కూడా కావాలా?
నీ ప్యాంటు నీ అంగి మస్తు బ్రహ్మాండంగా ఉన్నావు.
ఏం లేవు ఇంకా,
నీకు చౌడు వచ్చిందంటే నీకు ఎట్లా నమ్మల్లప్ప?
అన్ని ఇచ్చలే. ఆ వినపల్లే,
నీకు చౌడా వినపడదు, ఎందుకు వినపచ్చాది? నాకు
ఏ బండికి నంబర్ లేదు.
ఏం మాట్లాడుతున్నావురా?
నెంబర్ లేదు లేప్ప మొన్ననే పోయి ఏపీ కొత్తది కొనుక్కున్నా కానీ ఎత్తకరాలి స్వామి, కొత్తది కొనుక్కున్నా.
ఎత్తుకొచ్చినావా? ఏమబ్బా
ఏంది ఇప్పుడు కొంచెమన్నా ఉండాలా కొద్దిగా చెప్పే ఇను ఫస్ట్ మ్యాటర్ చూడు ఫస్ట్ చదువు బాగా.
చదువు చదువు ఇనపల్లే
నువ్వే నా ప్రయాణం, నువ్వే నా ప్రాణం, జీవితం, బెండకాయ గుండకాయ. ఎట్లా ఇంత పిచ్చా నీకు నువ్వంటే?
కాదు పా, లవర్ ఎంత ఉందో నాకు రాస్తాను, నీకెందుకు రాస్తాను? పొద్దున నాకే రాసింది నాకే రాసింది అని చెప్తానవే.
ఎంత చేట, ఎంత జూమ్ మారిని జుమ్ జుమ్.
నాకు రాదు, నీకు రాసినది, నీకు రాసినది
నా లవర్తో నీకేం పని? అది లేపుకొని పోతావు అంటే లేపుకో నువ్వు, నేను నాకు వద్దులే, నువ్వు నా లవర్ నువ్వు లేపుకో నువ్వు.
నాకే అవసరం లేదు. నీ లవర్
ఉంగరం కావాలంటే బంగారం కావాలంటే అన్ని కావాలంటావు లాస్ట్కి.
నీ లవర్ నేనేం చేసుకుంటాపా?
ఇనపల్లే నాకు గట్టిగా గట్టి చెప్పు.
చెప్తానా ఇను బాగా, ఇను బాగా, ఓకేనా?
ఆ
బాగా ఇను, వినపడుతుందా?
చెప్పు. వినపల్లే
వినబడలే.
వినపడుతుందా? బాగా ఇను, బాగా గట్టిగా.
చెప్పు.
రామ్ నువ్వే నా, నువ్వే కావాలి, నువ్వే నా అందం, నువ్వే నా స్టైల్, నువ్వే నా ఆలోచన.
ఏ
యా ఊరు పని నీ లవర్ యా ఊరు?
తిక్కబట్టి తిట్టబట్టుకుంటున్నావు?
నాకా దేవుడు, నా తలగా నొప్పుతుంది నీకు చెప్తా అంటే.
పాలు కావాలా?
పాలొద్దు బీరొద్దు స్వామి, నువ్వు కొంచెం బాగా ఇను బాగా. నీ లవరు లెటర్ రాసింది బాగా, తిరునాళ్ళకి వస్తానా బావా అని రాసింది పా.
మా ముస్లిం లేపుకుని పోతావా?
నీ ముసలాయమ్మ
లవర్ లేపుకుని పోతావు. ముస్లిం ఏం పని పనికి?
నాకే అవసరం పా, నీ లవరు నీకు రాస్తానని చెప్తున్నా నేను.
ముస్లిం ఏం పనికి? నాకు రాసింది కాదు నీకు రాసిందని చెప్తావు నువ్వు.
నాకు కాదు నీకు పా.
ముస్లిమ్మ ముస్లిం లేపుకుని పోతావా లాస్ట్కి?
ముసలాయమ్మ వద్దు, వయసాయమ్మ వద్దు దేవుడు. నువ్వు నీ లవర్ నీకు లెటర్ రాసింది చదివి వినిపిస్తున్నా ఇను.
బిర్యానీ కావాలా?
లేదా నా నా మన నేను పోతంటే ఆపినావు, ఏదో పిల్లోడిని లిఫ్ట్ అడుగుతావు, లిఫ్ట్ కోసం అడుగుతున్నావు చూసి లెటర్ అన్నావు.
బిర్యానీ కావాలా? ఇస్తాలే బిర్యానీ.
బీరొద్దు బీరొద్దు
బాగా చదువు, బాగా చదివితే నాకు బిర్యానీ కాదు, నీకేమైనా ఇస్తాను.
అసలు చూడుపా బాగా చదువుతున్నా బాగా, నీకు ఇంతకంటే చెప్పేటోడు ఉంటాడు పా.
చదువు.
రామ్ బేబీ ప్యార్ ప్రేమ జీవితం బెండకాయ గుండకాయ ప్రాణం నువ్వే నా జాన్ ఇట్లా రాసిందంటే నువ్వెంత ప్రేమని.
కాదు పా, నా లవరు రేపు పెళ్ళ పెళ్ళనంగా నా నీళ్ళు మూడు నెలలు వస్తే నేనే తాళి కడతా అంటావా?
నేనెందుకు తాళి కడతాపా నీ లవర్ నేను
నువ్వే కడతావు, కట్టు, నువ్వే కట్టు తాళి. లేపు లేపు నువ్వు, నాకేం వద్దులే. లవర్ లేపుకుని పోతావు, లేపు నువ్వు.
వద్దు దేవుడు, నీ లవర్ నీ ఇష్టం, నాకే నాకెందుకు పా.
వినపల్లే.
వినపల్లే దగ్గరకు రా.
ఆ
నీ లవరు లెటర్ రాసింది నీకు, తిరునాళ్ళకి వస్తున్నా బావా అని, దాన్ని నీ మీద ప్రేమతో అన్ని రాసింది. నువ్వే నా ప్రాణము జీవితం బెండకాయ గుండకాయ అని ఏవేవో రాసింది పా.
లవర్ని గంగాడ ఎక్కుతావా?
గంగరా నేనెందుకు ఎక్కిస్తాప్పా, నువ్వు ఎక్కిరా,
ఏమన్నా పనే నువ్వు. నేను ఎక్కించుకున్నావా? నేను పిలుచుకుంటే నువ్వు ఎక్కించుకుంటావా?
ఎక్కించుకోప్ప, నువ్వే ఎక్కించుకో.
నేను నువ్వే అంటావు. గంగాడ జోడి ఎక్కి
నేనెందుకు నేను ఎక్కినుపా, లెటర్ రాసిందని చెప్తున్నా నీకు.
సర్కస్ పిలుచుదావా?
సర్కస్కి నేను ఎందుకు పిలిచిపోతా దేవుడు?
ఏ సర్కస్ డబ్బులు లేవనుకున్నా నా దగ్గర డబ్బులు ఉన్నాయి. సర్కస్ నేను పిలిచిపోతా, నువ్వే పిలిచిపోతావు.
పిలుచుకోపో, నేను పిలిచిపోతా, నాకేం పని పా, నాకేం పని పిలుచుకోబోయకి?
నా లవర్ నువ్వే పిలిచిపోతావు పా నువ్వు. అత్తగా నా లవర్ నీకేం పనికి? అట్లా కాదు, నువ్వు లవర్, నా లవర్
ఏం కొంచెం నీకు అవసరం లేదబ్బా నాకు.
నా లవర్తో నీకేం పని? నా లవర్తో నీకేం పని?
నాకేం పని ఇప్పుడు?
ఎందుకు లేపుకొని పోతాంట నువ్వు?
నేనేం చేసుకుంటా?
చదువు అంటే లేపుకొని పోతాంటావా?
చదువుతున్నా చదువుతున్నా నేను బాగా.
చదువు
నీ చెప్తా, నీ లవర్ లెటర్ రాసింది చెప్పా దేవుడు అంటే నీకే చెప్తే వినపడదు అసలు.
మళ్ళీ లేపుకొని పోతావా? పొద్దు నువ్వు నా లవర్తోనే వండావు నువ్వు.
నేను లేకపోతా దేవుడు నీ లవర్ నాకు అసలు నీ లవరే తెలుసు నాకు.
యారు ఊరికి నువ్వు? నువ్వేదో స్టైల్ ఉన్నావులే, ఉన్నావు బాగానే ఉన్నావు, మంచి
నాకైతే తెలియకున్నావు బ్రో నువ్వు.
లేపుకొని లేపుకొని పోతావు నువ్వైతే మొత్తానికి.
నేను లేకపోతా అసలు
ఏదో మూడు నెలల తర్వాత రాసింది ఎత్తి పెడితే దాన్ని నలిపి సింపి అన్ని అది చేసి లాస్ట్కు
నీ లవర్ నువ్వెవరో నాకు తెలుసు, నీ లవర్ ఎవరో తెలుసు. నువ్వు అసలు ఇప్పుడు నువ్వు ఫస్ట్ టైం చూస్తాను నేను. ఎట్లా అట్లయితే నువ్వు ఏదో పాపం పిల్లోడు పాపం చదువు అంటే చదువుతున్నా, చెవుడు వచ్చిందంటే పాపం గట్టి అంత గట్టిగా చెప్తానా నేను. ఇంకా కమ్మలొద్దు, జుంకిలొద్దు, గాజులొద్దు దేవుడు.
ఏ కమ్మలు కావాలా నా లవరు? ఆమె ఎక్కడ దొరికినావు స్వామి నువ్వు?
నీ ఆ దేవుడు నీ
కమ్మలు తీసుకుపోతావు కాదు. నా లవర్ నా లవర్ కమ్మలు తీసుకుపోతే లవర్ లవర్ తెలుగు కావాలి నీకు.
ఏంది నీ చెప్తే మంచి ఏ చదివేది వద్దు పాప దేవుడు.
చదువు పా ఇట్లా కాదు, చదువుకోండి నువ్వు ఇట్లా పొద్దున్న లవర్ కావాలా?
అసలు వద్దులేపా.